ఓం గం గం గణాధిపతయే నమః. ఓం విశ్వకర్మనే నమః. మిత్రమా, ఒక మిత్రుడు గురుసున్నం గురించి అడిగిండు. గురుసున్నం అంటే పాలల్లో వేస్తే పాలు ఇరిగిపోయి జేనీరు కావాలి. ఆ జేనీరుతో అతనికి ఏదో పని ఉందని నాకు గ్రూపులో పెట్టి మెసేజ్ పెట్టిండు కాబట్టి మీకు అది వివరిస్తున్నా చూడండి. నవాసాగరము, పటికి, సవీరము, ముద్దారతి కర్పూరము ఇవన్నీ కూడా సమభాగాలుగా తీసుకోండి. సమభాగాలు తీసుకొని జిల్లెడు పాలతో బాగా మర్దన చేయండి. చేసి అది ఎంతైతే ఉంటుందో అంత నాలుగెత్తులు మైలుతుత్తానికి సురికించండి. అంటే గడ్డను నాలుగెత్తులు గడ్డ తీసుకోండి. ఆ గడ్డను ఇదంతా నూరి మర్దన చేసినాం కదా, మర్దన చేసిన దానికి మైలుతుత్తానికి పైన కవచం వేయండి. కవచం ఇచ్చి బాగా ఆరబెట్టేసి 25 పిడకల పుటం వేయండి. అప్పుడు మైలుతుత్తం కట్టుద్ది. కట్టిన తర్వాత కోడిగుడ్ల పెంకులు 3 భాగాలు ఎత్తుకోండి. అంటే మైలుతుత్తం ఎంత ఉంటుందో దానికి 3 భాగాలు కోడిగుడ్ల పెంకు 3 భాగాలు తీసుకొని పాదరసం 2 భాగాలు తీసుకోండి. రసకర్పూరం 1 భాగం తీసుకోండి. జిల్లెడు పాలతో మొత్తం బాగా మర్దన చేయండి. మర్దన చేసిన తర్వాత పైన కట్టిన కవచమిచ్చి కట్టినాం కదా మైలుతుత్తం, అది అన్నీ కలిపేసి సీల్ చేసి 12 పిడకల పుటం వేయండి. పుటం వేస్తే అప్పుడు మహాసున్నం అయింది. ఈ సున్నము మన చేతి మీద వేసుకుంటే ఏం జరుగుద్ది? చురక్కి చురక్కి అంటుంది. అంటే మన సల్ఫర్ నైట్రిక్ కదా వేస్తే సురసుర అన్నట్టు అట్లా అంటుంది అనమాట ఈ మహాగురుసున్నం. ఆ గురుసున్నం తీసుకొని మీరు పాలు, ఏది బొంత జముడు పాలు, 3 పలకల జముడు పాలు తీసుకొని 1 గ్రాము వేస్తే పాలన్నీ ఇరిగిపోతాయి. పాలు ఇరిగిపోయి మీకు జైనీరు వస్తుంది. దాన్ని తీసుకొని మీకు దోచిన రూట్లో మీరు ముందుకు పోవచ్చు. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా. ఓకే.